తెనాలి స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మహమ్మద్ కుద్దూస్ మాట్లాడుతూ తెనాలి నగరంలో పనిచేస్తున్న ఒక YouTube channel ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తుందని, మీడియా అంటే ప్రజల్లో ఎంతో గౌరవం ఉందని, మీడియాని అడ్డం పెట్టుకుని ఏకపక్ష నిర్ణయంతో ఒక రాజకీయ పార్టీకి పబ్లిసిటీ చేయడం మంచిది కాదని, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా బురద చల్లడం కోసం YouTube channel నడుపుతున్నట్లు ఉందని తమ ఆవేదన వ్యక్తం చేశారు. మీ వ్యక్తిగత లాభాల కోసం రాజకీయ పార్టీల మధ్య విభేదాలు తీసుకురావడం సరికాదని తెలిపారు. ఈ విధానం మార్చుకోకపోతే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాలకు బాధ్యత వహించాల్సి వస్తుందని తెలిపారు.
ఫోటో స్టోరేజ్
ఓకే.
వెబ్సైట్లో అయిపోతుంది.
ఇలా అయిపోయింది.
మధ్యలో ఏదన్నా రాజకీయమైనటువంటి చర్చ జరిగినప్పుడు సంబంధిత అంశం మీద ప్రెస్ ద్వారా జరిగిన పరిణామాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. బాధాకరం ఏంటంటే మన తెనాలి పట్టణంలో Tenali News ఛానల్ అని చెప్పేసి ఈ తెనాలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక రాజకీయ విశ్లేషకులు పెద్దలు కురగంటి రఘురామయ్య గారు ఈరోజు తెల్లవారుజామున 2:48 చాలా ఆవేదనతో, ఆక్రోశంతో ఒక 7.5 నిమిషాలు తెలుగుదేశం పార్టీ తెనాలి నియోజకవర్గంలో ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా వారి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, దానికి టైటిల్ ఏం పెట్టారంటే ఇదే విధంగా పోతే సైకోపోడు సైకిల్. ఎందుకు దుష్ప్రచారం మా మీద చేయడానికి ప్రయత్నం చేశావు? ఎవరి కళ్ళలో ఆనందం చూడడం కోసం? ఏం చెప్పాలి? నీకు నచ్చితే జరిగిన సమావేశం సారాంశం ప్రజలకు తెలియజేయాలి. దాన్ని వదిలేసి నీ ఛానల్లో జనాలు వెళ్ళిపోయారు, పారిపోయారు, పారిపోతే బతిలాడుకుని లోన్ పిలిచి వస్తున్నారు. ఇది నీ ఛానల్కి అవసరమా లేకపోతే నీకు అవసరమా? ఏంటిది?
ఏమని అనాలి? ఇవాళ సాక్షి ఛానల్ ఉంది, ఎవరిదని చెప్తారు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిది, ఆయనది వైఎస్ఆర్సీపీ ఛానల్ అంటారు. లాది ఈరోజు మా దగ్గర ఉంది ఎస్ ఛానల్, ఇది ఎవరిదని చెప్తారు? స్థానిక శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారిది, ఆయన సొంతగా పెట్టుకున్నాడు ఛానల్ అంటారు. ఇప్పుడు నిన్నేమనాలి? మిగతా సిటీ కేబుల్ కానీ, ఇక్కడ హెచ్సివి కానీ, లాది ఇంకా అనేక ఛానల్ విఐపి ఛానల్స్ కానీ, ఇంకా వేరే వేరే ఛానల్ చాలా మంది వస్తారు. వీళ్ళెవరిని కూడా మేము అభ్యంతరం చెప్పట్లేదు. తమరొక్కరికే ఏం ముద్ర వేసుకోదలుచుకున్నారు? మీరు కూడా దీనికి మళ్ళీ ఏదన్నా మీరు కూడా ముద్ర వేసుకు రాపోయారు, మేము ముద్ర పెట్టుకున్నట్టు మీ ఛానల్ కూడా మేము మాట్లాడడం అప్పుడు ఎందుకు మా మీద బురద జల్లే కార్యక్రమము? ఆ వ్యక్తి మీద మీరు బాగా ఆప్యాయత, అనురాగం, ప్రేమ వాత్సల్యం చూపించాలనే వ్యక్తి మీద చూపించుకో, తప్పులేదు మాకే.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాల గ్రామంలో కోహెన్స్ కెమికల్ కంపెనీని మూసివేయాలని గ్రామ ప్రజలు శనివారం కంపెనీకి వెళ్తున్న ఉద్యోగుల బస్సును నిలిపివేసి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఫ్యాక్టరీ వారు ఉపయోగిస్తున్న రసాయనాల వల్ల గ్రామం భూగర్భ జలాలు మరియు వాయువు కలుషితమవుతుందని గ్రామ ప్రజలు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే పర్యావరణం, నీరు కలుషితమై ప్రజలకు హాని చేస్తున్నప్పటికీ ఈ కంపెనీపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం 2 రోజుల గడువు కోరి సంప్రదింపులు జరిపి సమస్యను పరిష్కరిస్తామని సబ్ ఇన్స్పెక్టర్ హామీ మేరకు గ్రామస్తులు ఆందోళన విరమించారు.
ఏదో వాళ్ళందరి సంగతి నీకు అనవసరం. వాళ్ళందరూ సార్ నాకు 2 రోజులు టైం ఇవ్వని చెప్తున్నా.
ఉన్నారు బస్సులో ఉన్నారు.
నాకు 2 రోజులు టైం ఇవ్వండి.
బస్సులో ఉండు లేరని చెప్తున్నారు ఎందుకు?
నా.
మీడియా వాళ్ళందరికీ నా నమస్కారం అండి. నా పేరు హస్మతు, నేను ముక్త్యాల సర్పంచ్ని. ఇక్కడ ఈ ఫ్యాక్టరీ అనేది మా వెనక కనిపిస్తుంది. ఈ ఫ్యాక్టరీ గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ ఎంత కాలుష్యం జరుగుతుందంటే ఈ ఫ్యాక్టరీ చుట్టూ ఉన్న పొలాలన్నిట్లో భూ కాలుష్యం జరిగి ఆ కెమికల్స్ అన్ని వెళ్ళి ఆ వాటిలో పంట సారం అనేది తగ్గిపోతుంది. వాటి మీద ఆధారపడిన రైతుల వల్లే రైతులు నష్టపోతున్నారు. దానివల్ల కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. అదొకటి ఫస్ట్. ఇంకొకటి రెండు, ఈ కెమికల్స్ తీసుకెళ్లి కృష్ణా నదిలో కలిపేస్తున్నారు. దానివల్ల వాటిలో ఉన్న చేపలు, పీతలు అవి ఉంటాయి కదా, మత్స్యకారులు కూడా చాలా ప్రాబ్లమ్స్. అవి అదంతా బాగా ఇదైపోయి వాళ్ళు మా ఊళ్ళో చాలా మంది ఏటి మీద బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇది బాగా దెబ్బ తగిలిపోతుంది దీనివల్ల.
మళ్ళీ ఇక్కడ నుంచి ఈ వాటర్ జగ్గయ్యపేట.
దళితుల అభివృద్ధి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, ఎస్టీ ఎస్సీ మైనార్టీల సంక్షేమం కోసం అద్భుతంగా పనిచేస్తున్నామని చెప్పే జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా అన్ని అబద్దాలే మాట్లాడుతున్నారని జనసేన పార్టీ అధికార ప్రతినిధి, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా నిరంకుశ పాలన చేస్తూ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేస్తే అంబేద్కర్ ని గౌరవించినట్ట అని జగన్ సమాధానం చెప్పాలని, మీరేమో అంబేద్కర్ విగ్రహం పెట్టాం ఆనందపడమని అంటున్నారని, కానీ రాష్ట్రంలో దళితులపై రోజు రోజుకి దాడులు పెరిగిపోయాయని, దళిత వర్గాలు బాధపడుతున్నారని, నిరంకుశ పాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి అంబేద్కర్ పేరు ఎత్తడానికి గాని ఆయన విగ్రహాన్ని తాకడానికి గాని అర్హత లేదని, రాష్ట్ర ప్రజలందరూ కూడా అంబేద్కర్ విగ్రహాన్ని పసుపు నీళ్లు జల్లి మైలును తుడిచివేయాలని అనుకుంటున్నారన్నారు.
అందరికీ నమస్కారం. దళితుల అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల కోసం అద్భుతంగా పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, పనిచేస్తున్నామని మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా అన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేయకుండా నిరంకుశ పాలన చేస్తూ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ చేస్తే అంబేద్కర్ గారిని గౌరవించినట్ట, అంబేద్కర్ గారిని గౌరవించినట్ట సమాధానం చెప్పాలి. దళితుల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల బహుజనుల అభివృద్ధి కోసం అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఈ రాష్ట్ర ప్రజలు ఆనందపడే పరిస్థితుల్లో కూడా లేరు. ఎందుకంటే దళితులపై రోజు రోజుకి దాడులు పెరిగిపోతున్నాయని బాధపడుతూ ఉన్నారు. మీరేమో విగ్రహం పెట్టామని ఆనందపడమని చెప్తా ఉన్నారు. సమాధానం చెప్పు. గుంటూరులో ఒక బాలుడు వాళ్ళ అక్కని వేధింపులకు గురి చేస్తున్నారని వైసీపీ నాయకుల మీద తిరగబడితే అతన్ని చంపితే ఆ బీసీకి ఎందుకు అండగా నిలబడలేదో సమాధానం చెప్పు. ఎందుకు అండగా నిలబడలేదో సమాధానం చెప్పు. ఇవన్నీ అంటరానితనానికి నిదర్శనాలు కావా? నిదర్శనాలు కావా?
వీటి మీద మాట్లాడకుండా పదే పదే అంబేద్కర్ గారి విగ్రహ సాక్షిగా అబద్ధాలు మాట్లాడతాం. అట్లాగే నిన్న పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదా, పిల్లల్ని మేమే చదివిస్తూ ఉన్నాం, అమ్మఒడి ఇచ్చాం, గోరుముద్ద ఇచ్చాం అని ఇలాంటి మాటలు మాట్లాడతాము. అంటే వందల సంవత్సరాల నుంచి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేదా? వాళ్ళ సంపాదన సంపాదించుకోలేదా? వాళ్ళ సంపాదనతో వాళ్ళ పిల్లల్ని బాధ్యతాయుతంగా చదివించుకోలేదా?
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీ టీచర్స్ ఆయాలు 40 రోజులుగా చేస్తున్న సమ్మెకు సంఘీభావం తెలుపుతూ సిపిఎం, సిపిఐ, సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు పాత సినిమా హాల్ సెంటర్లో శనివారం రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం చాలా దుర్మార్గమని, శాంతియుతంగా సమ్మె చేస్తున్న అంగన్వాడీ అక్క చెల్లెలపై ఎస్మా ప్రయోగించడం చాలా చిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు దారా నాగేశ్వరరావు, సిపిఐ నాయకులు కార్యదర్శి వల్లభదాసు గురవయ్య, కాటారపు కన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు సిఐటియు కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని.
అంటే అసలు వీళ్ళని ఏం చేయాలనేది వారు అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్నారు. ఈ రోజున మిర్చి కోతలో పోతే 500 400 రూపాయలు ఇస్తుంటే ఈ ప్రభుత్వం దోపిడీ చేసి మరో పెట్టుబడిదారులకి ఊడిగం చేస్తుంది తప్ప వీళ్ళకి ఏమాత్రం వీటికి వెంటనే వీళ్ళకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, బెనిఫిట్ చేయాలి, ప్రభుత్వ పథకాలన్నీ వాళ్ళకి వర్తింప చేయాలి. లేని ఎడల ఎన్ని రోజులైనా సరే ఈ దీక్షని ఇలాగే కొనసాగిందని హెచ్చరించుతూ దీన్ని ఇలాగే ప్రభుత్వం ఉద్యమించే వాళ్ళ సమస్యలు పరిష్కరించే వరకు ఈ రోజు ఆగమని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని.
ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ లక్ష్యం నందిగామ ప్రాంతం అభివృద్ధి చేయడమని, ఈ ప్రాంత విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడమే అని ఎంపీ కేశినేని నాని అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం పెడ్యాల గ్రామంలో మంచినీటి ట్యాంక్, సీసీ రోడ్డు పనులను ఆయన ప్రారంభించారు. ముందుగా పరిటాల ఆంజనేయ స్వామి విగ్రహం నుండి పెడ్యాల గ్రామం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వెంకట కూర్చో, వెంకట కూర్చో, వెంకట కూర్చో.
నందిగామ నియోజకవర్గానికి పెద్ద దిక్కు మన పెద్ద ఆయన కేశినేని శ్రీనివాసరావు నాని గారు ఈ రోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు మన నందిగామ నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా వారికి మన నందిగామ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసినటువంటి మన విజయవాడ పార్లమెంటు సభ్యులు గ్రామానికి విచ్చేసిన సందర్భంగా మన నందిగామ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.
అంటే ఒక ఊరిని ఎప్పటి నుంచో కూడా కొన్ని దశాబ్దాల నుంచి మరి ఒక కుగ్రామంగా ఉన్నటువంటి నందిగామని డెవలప్ చేయాలని ఒక లక్ష్యంతో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఇద్దరు కూడా కంకణం కట్టుకున్నారు. మీరు చూస్తే నందిగామ నగరంలో, పట్టణంలో మరి సీఎం రోడ్ మీ అందరూ తెలుసు ఎప్పటి నుంచో ఉందో, దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసేటువంటి ఒక ఘనత మరి ఎమ్మెల్యే గారు. అక్కడే అట్లాగే ఇవాళ చూస్తే అక్కడ వాణిజ్యపరంగా మంచి విజయవాడ బీసెంట్ రోడ్డు అంతా వెడల్పోయింది, నిజంగా కూడా అభినందనీయం. అట్లాగే మరి ఈ ప్రాంతంలో నిజంగా ఒక రికార్డ్ బ్రేక్ ఏంటంటే కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చారు. మీకు ఎక్కడ కూడా భారతదేశంలో చూడండి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాల్సిన విషయాలు. భారతదేశంలో ఎక్కడా కూడా మేజర్గా సిటీస్లో ఇస్తాడు, లేకపోతే అంటే ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఇస్తారు కేంద్రీయ విద్యాలయం. అటువంటిది నందిగామకి కేంద్రీయ విద్యాలయం సాధించిన ఘనత మొండితోక జగన్మోహన్ రావు, అట్లాగే ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు. త్వరలో అది కూడా ప్రారంభం, అంతా బిల్డింగ్ రెడీ అయిపోయింది, పర్మిషన్ అన్నీ వచ్చినాయి, అంతా కూడా.
కోడికత్తి శ్రీను తల్లి సావిత్రమ్మ, సోదరుడు సుబ్బరాజు, న్యాయవాది సలీంలను కిడ్నాప్ చేసి గుర్తు తెలియని ప్రదేశానికి తరలించారు. వారిని వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా ఆందోళన చేస్తామని దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 సంవత్సరాలుగా కోడికత్తి శ్రీను సెంట్రల్ జైల్లో ఉన్నాడు. నేటికి బెయిల్ లేదు. జగన్ కోర్టుకు రారు, సాక్ష్యం చెప్పరు. ప్రతిపక్ష పార్టీలో ఉండి విశాఖపట్నం విమానాశ్రయంలో జగన్ కోడికత్తి డ్రామా ఆడారని, మర్డర్ చేసిన వారికి 90 రోజులు అవగానే బెయిల్ పోయి వస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీల పక్షపాతిని అని చెప్పుకున్న జగన్ దళితుల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నారో ప్రజలు చూస్తున్నారు. కోడికత్తి కేసులో శ్రీను నిందితుడు అయితే జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్, దళిత నాయకులు నీలం నాగేంద్ర, చప్పిడి వెంగళరావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Johar doctor BR Ambedkar.
Seenu case 5.5 సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిందేను. కోడికత్తి సీను విడుదల చేయాలని ఎన్ఐ కోర్టు కూడా ఈ కేసులో కుట్ర లేదని తేల్చి చెప్పింది. కోడికత్తి సీను తల్లి మరియు అన్న సుబ్బరాజు మరియు వాళ్ళ విజయవాడలో హైకోర్టు న్యాయవాది సలీం ఆఫీసులో ఈరోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉన్న అంబేద్కర్ దళితుల్ని 125 అడుగుల లోతుకి సంక్షేమ ఆర్థిక రంగాలు దాడుల్లో 125 అడుగుల లోతుకు తొక్కిన జగన్ ఈరోజు 125 అడుగుల విగ్రహం పెట్టి ఓట్ల కోసం చేస్తున్నాడు. సంక్షేమ పథకాలు మొత్తాన్ని కూడా రద్దు చేసాడు. ఎస్ఎస్టీ గారు మొత్తం సప్లా నిధులు మొత్తం అగ్రకులాలు దోచిపెట్టాడు. ఈ విధంగా ఎస్ఎస్టీ కేసులు మొత్తం అరెస్ట్ చేయకుండా 41 సిఆర్పి ఇచ్చి ఇళ్ళకెళ్ళి పోలీసులు నోటీసులు ఇచ్చి వస్తున్నారు. ఈ క్రమంలో ఈరోజు జగన్ అంబేద్కర్ రాజ్యాంగ హక్కుల ప్రదాత అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నానంటూ ఈరోజు.
జగన్మోహన్ రెడ్డిపై కోడికత్తితో దాడి చేసిన సీనికి ఇంతవరకు బెయిల్ ఇవ్వకపోవటం అనేది చాలా విచిత్రమైన విషయం. ఒక మనిషిని చంపేసినా కూడా 90 రోజుల్లో బెయిల్ వస్తుంది. మరి కోడికత్తి సీని కేసులో ఇంత మటుకు బెయిల్ ఇవ్వకపోవటం అనేది ఇది ప్రభుత్వం కావాలని చేస్తున్న కుట్రగా మేము చెబుతూ ఉన్నాం. మరి కోర్టుకి జగన్ వచ్చి సాక్ష్యం చెబితే ఆ కేసు మీద నిర్ణయం తీసుకుంటామని కోర్టు వారు చెబుతూ ఉంటే జగన్ ఇంత మటుకు కోర్టుకి అటెండ్ కాకుండా ఆ కోడికత్తి సీను బయటకు వస్తే ఏడ వాస్తవాలు బయట చెబుతాడో, తన ఇమేజ్కి ఎక్కడ దెబ్బతింటుందనే ఉద్దేశంతో జగన్ ఇంత మటుకు కోర్టుకు రాకుండా ఉన్నాడు. మరి ఆ సీనుకి న్యాయం జరగాలని తన తల్లి, తన అన్న, తనకు సంబంధించిన సలీం అనేటువంటి అడ్వకేటు వాడిని నిరాహారదీక్ష చేస్తూ ఉంటే వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి ఎక్కడ పెట్టారో కూడా ఇంతవరకు ప్రజలకు, ప్రజాలోకానికి తెలియకుండా ఉంచడం అనేది చాలా హేయమైన చర్య. జగన్ నేను దళితుల పక్షపాతిని, దళితులు నా దళితులు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పని నోటి మాటలతో చెబుతూ దళితులని ఈ రాష్ట్రంలో దగా చేస్తున్నాడు. దళితులపై దాదాపుగా 300 మంది పైన ఈ
Saint Ann's college of engineering and technology చీరాలలో ఉన్నత విద్యలో సంస్కరణలు, యువతను భవిష్యత్తును సవాళ్లను ఎదుర్కోవడానికి శక్తివంతం చేయడం అనే జ్ఞానవంతమైన చర్చతో విద్యార్థులు మరియు విస్తృత కమ్యూనిటీ యొక్క మనస్సులను ఆలోచింపజేసే ఈ కార్యక్రమానికి గౌరవనీయమైన ముఖ్య అతిథిగా Andhra Pradesh State Council of Higher Education vice chairman doctor K Rammohan Rao హాజరయ్యారని కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కళాశాల కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలిపారు. భవిష్యత్తులో నిరంతరం అభివృద్ధి చెందుతున్న ప్రకృతి దృశ్యాన్ని నావిగేట్ చేయడానికి అవసరమైన నైపుణ్యాలు మరియు జ్ఞానంతో యువ మనస్సులను సన్నద్ధం చేయడంలో ఉన్నత విద్యా సంస్కరణ యొక్క కీలక పాత్రను పరిశోధించింది. డాక్టర్ రావు ప్రపంచ శ్రామిక శక్తి యొక్క మారుతున్న డైనమిక్లను అన్వేషించారు మరియు రాబోయే సంవత్సరాల్లో ఎక్కువగా కోరుకునే నైపుణ్యాలు మరియు సామర్థ్యాలను గుర్తించారు. ఈ చైతన్యవంతమైన వాతావరణంలో విద్యార్థులను విజయం సాధించేందుకు ఉన్నత విద్యా సంస్థలు తమ పాఠశాలలు మరియు బోధన విధానాన్ని ఎలా స్వీకరించవచ్చనే దానిపై ఆయన మార్గనిర్దేశం చేశారు.
AP State Higher Education, and sir is the Vice Chairman.
We in India, entire youth, we are at crossroads. We have a dilemma where we are heading, because having a mere degree in your hand is insufficient. A BTech discontinued BTech. If you complete it in 2 years, it is called a diploma in engineering. You can come back after 2 years and can again join us. If you complete it in 3 years, it is BE. If you do it in 4 years, it's BTech. Service providers. Present the final years of close to 900 students of our college. They are almost all of them, they have got their suitable project works on the top of it. Just today's one footage I will be giving you. Thanks to Rammohan sir.
And to make you realize, get sensitized of what kind of challenges you have in future and how you have to develop yourself, your personality as a holistic personality, which can lead a very comfortable, successful, happy life. That is why the topic chosen is that empowering the students.
Bapatla జిల్లా చీరాలలో 39 రోజులుగా తమ జీతాలు పెంచాలంటూ ధర్నా చేపట్టిన అంగన్వాడీలపై ఏస్మా చట్టం ప్రయోగించడం చాలా బాధాకరమైన విషయమని సిఐటియు నాయకులు వసంతరావు, నలతోటి బాబురావు, ముఠా వర్కర్స్ యూనియన్ నాయకులు అన్నారు. 39 రోజులుగా చేస్తున్న అంగన్వాడీల సమ్మెకు మద్దతుగా సిఐటియు ఆధ్వర్యంలో ముఠా వర్కర్స్ యూనియన్ నాయకులు రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో అంగన్వాడీలకు ఇచ్చే జీతం కన్నా అధికంగా ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీను నెరవేర్చమని కోరుతూ ఈ రోజు రోడ్డెక్కారని, నేటికి మీరు వారిని కనికరించలేదు. అంతేకాక సమ్మెను విరమించి విధుల్లోకి హాజరు కాకుంటే విధుల నుండి తొలగిస్తామని షోకాజ్ నోటీసులు జారీ చేయడం అత్యంత శోచనీయమైన విషయమని వారు తెలిపారు.
వాళ్ళకి ఏదైనా సరే ప్రాణాపాయం జరిగితే ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పని మేము సిఐటియుగా చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పటికైనా సరే మొండి వైఖరి విడనాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పని, లేనిచో రాష్ట్రంలో రాబోయే కాలంలో ప్రజల్ని అట్లాగే కార్మిక సంఘాలు అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పని సిఐటియుగా ఈ
అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్ల కోసం రాజ్యాంగబద్ధంగా చట్టానికి లోబడి ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చి ఇప్పటికీ 39 రోజులుగా నిరవధికంగా సమ్మె చేస్తూ ఉన్నారు. అంగన్వాడీలు కోరుతున్న డిమాండు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు చేయమని అడుగుతున్నారు. ఆ హామీలు కాకుండా ఇతర కొత్తగా లేవనెత్తిన డిమాండ్ లేవు. అంతకుమించి గొంతెమ్మ కోరిక కూడా వాళ్ళు కోరట్లేదు. అయితే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఈ ప్రజానికాన్ని, అంగన్వాడీల్ని తీవ్రంగా మోసం చేసింది. మోసం చేసిన ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పంటే అంగన్వాడీల మీద అత్యవసర సర్వీసులు అని చెప్పేసి చట్ట విరుద్ధంగా ఎస్మా ప్రయోగించారు. ఎస్మా ప్రయోగించడమే కాదు, ఈరోజు షోకాజ్ నోటీసులు ఇచ్చేసి టెర్మినల్ లెటర్లు ఇస్తామని చెప్పేసి బెదిరింపు చర్యలకు దిగుతా ఉన్నారు. జగన్మోహన్
అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మెకు చీరాల కూరగాయల మార్కెట్ ముఠా వర్కర్స్ యూనియన్ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యల మీద లోతులోకి వెళ్తే అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళు అడుగుతున్న సమస్యలు ఉత్తమ కోరికలు ఏమాత్రం కాదు. దయచేసి ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో ఆలోచించి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ కోరుతున్నాం.
కారపూడి పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్లో వీరాంజనేయ స్వామి దేవస్థానం నుండి ప్రతి ఇంటి గోడపై జై శ్రీరామ్ అనే నామకరణ కార్యక్రమం ప్రారంభించారు. ప్రతి ఒక్క హిందూ భక్తుడు కుల మతాలకు అతీతంగా జై శ్రీరామ్ అని ప్రతి ఇంటి గోడపై నామకరణ వేయించుకోవాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అది పెయింట్ మొత్తం గోడ.
పిడుగురాళ్ల ఐలాండ్ సెంటర్లో అంగన్వాడీలు ఆందోళనకు దిగారు. తమ సమస్యలు పరిష్కరించే వేతనాలు డిమాండ్ చేస్తూ రాస్తారోకో చేపట్టారు. 40 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. అంగన్వాడీలో ఆందోళనతో రోడ్డుపై ట్రాఫిక్ జామ్ అయింది. ఈ కార్యక్రమానికి బీసీ నాయకులు మద్దతుగా నిలిచారు. రైతు సంఘ నాయకులు ఏవూరి మాట్లాడుతూ సామాజిక న్యాయం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహం సందర్భంగా ఉద్ఘాటించారని, గత 40 రోజులుగా అంగన్వాడీలు ధర్నా చేస్తుంటే మాత్రం పట్టించుకోవడం లేదని, అంగన్వాడీలో పనిచేస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎక్కువ మంది ఉన్నారని, వీరి డిమాండ్స్ నెరవేర్చకుండా ముఖ్యమంత్రి చేస్తుంది. ఈ విధంగా సామాజిక న్యాయం అవుతుందో ముఖ్యమంత్రి చెప్పాలన్నారు. నిరాహార దీక్షలు, ప్రాణత్యాగం చేయడానికి అంగన్వాడీలు వెనుకంజ వేయరని, తక్షణమే వేతన పెంపుపై సరైన ప్రకటన చేయాలని, లేకుంటే దీక్ష విరమించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
40 రోజులుగా సమ్మె జరుగుతూ ఉంది. అమ్మా చేస్తా ఉన్నారు, అందరూ కూడా సహకరించండి. 40 రోజులు
మీరు అమ్మ వద్దు, రాజీలు రాయబారాలు లేవు. తమ్ముడు తమ్ముడు లేదంటే లేదా సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ ముఖ్యమంత్రికి నేను అడుగుతా ఉన్నా బాబు మిత్రుల అమ్మా, ఈ పిడుగురాళ్ళ ఐలాండ్ సెంటర్ లో నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నా మా అంగన్వాడీలు మొత్తం తరఫున. నువ్వు ఈ 5 సంవత్సరాల కాలంలో కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావయ్యా? కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావు? 40 రోజులైనా సరే నువ్వు దేవుడి బిడ్డవే దేవుడి బిడ్డవే అని చెప్పుకుంటా ఉన్నావు. నిన్నగాక మొన్న క్రిస్మస్ పండుగ పోయింది, అప్పటికి దాదాపుగా 15 రోజులు అవుతా ఉంది సమ్మె. ఎందుకని నువ్వు పరిష్కారం చేయలేదు? ఏ నువ్వు అందరూ కూడా నేను చెప్తా ఉన్నా కదా, నీ ఇంటికి పెద్ద కొడుకు లాగుంటాను, నా మీద నమ్మకం ఉంచండి అని అంటున్నావు. అదేవిధంగా నేను ఇంకోటి అడుగుతున్నా, 5 ఏళ్లకు ఒకసారి మేము జీతాలు పెంచుతూ అనేటటువంటి వాళ్ళు 5 ఏళ్లలో కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, అదే సాక్షిగా చెప్తా ఉన్నా, అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నా, తెలంగాణ కంటే మీకు అదనంగా 1000 రూపాయల జీతం పెంచుతానని నువ్వు అన్నావా లేదా? నీకు అసలు బుర్రుందా? ఆ బుర్రలో మెదడుందా? ఒక్కసారి ఆలోచించు ముఖ్యమంత్రి నేను అడుగుతా ఉన్నాను. నిన్నగాక మొన్న సంక్రాంతి పండక్కి భారతి గారు బయటికి రాదంట, 2 కోట్లు పెట్టి సెట్టేసిందండి. 2 కోట్లు పెట్టి సెట్టేశాడు. 2 కోట్లు పెట్టి భారత గారి కోసం, ఆనందం కోసం, మహిళ కోసం ఆ రకంగా నువ్వు చెప్తా ఉన్నావే. మరి ఈ రాష్ట్రంలో 1,10,000 మంది మహిళలు భారత లాంటి వాళ్ళు కాదా అని ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. అంటే ఆ మహిళకు ఒక న్యాయం, ఈ మహిళలకు ఒక న్యాయమా? అందుకనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు నువ్వు చెప్తా ఉన్నావు, ఉదయం నుంచి సాయంత్రం దాకా బాబు హారన్లు ఆపండి, సహకరించండి, హారన్లు ఆపండి, సమ్మెను పరిష్కారం చేయించండి. వైసీపీ పెద్దలకి, వైసీపీ నాయకులకి, మీ పాలక పార్టీ వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా పేరు పేరున, మీ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ కొట్టండి. మీ జగన్మోహన్ రెడ్డి ఫోన్ కొట్టి ఆడవాళ్ళు ఈ రకంగా రోడ్డు ఎక్కారు, నువ్వెందుకు పట్టించుకోవట్లేదని అడగండి.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.